తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.
రుణమాఫీ మీద మీకు వచ్చినటువంటి
మొన్ననే చెప్పినాం,
అంటే సీఎం రేవంత్ రెడ్డి
ఏ అన్కండిషనల్గా ఏ అన్కండిషనల్గా అయితే నువ్వు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను చెప్పాలి, అన్కండిషనల్గా చేయాలి తప్ప ఈ ఆరు పేజీల అనేక రకాల ప్రలోభ ప్రతిబంధకాలు పెట్టి అందరినీ ఎగరగొట్టి ముప్పై నాలుగు వేల కోట్ల జాగాలో ఓ ఐదు వేలు ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చి దాన్ని ఒక పండుగలాగా ఏదో ఒక చారిత్రాత్మక దినంగాలాగా వర్ణించే పిచ్చి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చారిత్రక దినం కాదు. ఇప్పటికే రైతులు భారతదేశంలో ఎగవేతకు గురైన రైతులు ఎక్కడున్నారంటే తెలంగాణలో ఉన్నారు. దానికి కారణం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ఇవాళ బేస్జాలకు పోకుండా అన్కండిషనల్గా రైతాంగానికి రుణమాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేశారు.
ఇవాళ మీ పార్లమెంట్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ కట్టి అట్లా వదిలేసారు, అవి కూలిపోయే పరిస్థితికి వచ్చినాయి.
పీఎం.
పేదలకు ఎక్కడ కానీ అవి ఇస్తలేరు డబుల్ బెడ్రూమ్. దానికోసం.
ఇవ్వన్నాడు ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోయినాడు. ప్రభుత్వం కట్టిందో కాడ ఇవ్వాల్సింది అక్కడోళ్ళకు, కానీ ఎక్కడోళ్ళని తీసుకొచ్చి ఇచ్చే పద్ధతి కావచ్చు. ఆ ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోతే ప్రజలే వాళ్ళంతట వాళ్ళు ఏం చేయాలో చూస్తారు.
తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.